ఎద్దల పందాల మీద మోస్తోటి, ఎద్దల మీద మోస్తోటి ఆ పెద్ద ఆయన ఒక్కడే ఆ ఎద్దల్ని మెయింటైన్ చేస్తున్నాడు. దాంట్లో పోయే మనిషి ఆ పిల్లగాడు మన పిల్లగాడే,
సెల్ ఉందా? టచ్ ఫోన్ ఉందా?
వాళ్ళిద్దరే వచ్చింది, మేమిద్దరమే చాలుతా ఉన్నారు, మీకు ఓపుకుంటే గొలుసు వేయమంటున్నాడు మనల్ని.
టీషర్ట్ వేయాలి, టీషర్ట్కి అందం వస్తుంది వేస్తే.
కీర్తిశేషులు గాది రాయపిరెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ జతకు బోనస్ గా మన రంజిత్ కుమార్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు ఐదు వేలు. కమిటీ ఇచ్చే ఆరు వేలు కాకుండా ఐదు వేలు అదనం ఆయనకి.
బాబాయ్ విన్నావా అది మైక్లో విన్నావా? ఐదు వేలు స్పెషల్ బహుమతిని ప్రకటించారు నీకు. ఓకే, కానీ లాస్ట్లోనే.
ఆ ఐదు వేల రూపాయలు ఆయన ఇంట్రెస్ట్, ఆయన వచ్చిన విధానానికి మన వాళ్ళు మెచ్చి ఇస్తున్నారండి ఐదు వేల రూపాయలు.
కీర్తిశేషులు గాది రాయపిరెడ్డి గారి జ్ఞాపకార్థం గాది రంజిత్ కుమార్ రెడ్డి గారు ఈ జతకు ఐదు వేలు బోనస్ గా ఇస్తున్నారు అదనంగా. వాళ్ళు ఏ స్థానంలోకి వెళ్తే ఆ స్థానం ప్రైజ్ వస్తుంది, ఇది అదనంగా వస్తుంది.
మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకను వెనుకంజలో ఉన్నవి.
ఆయన కోర్టులోకి ఎంట్రీ అవ్వగానే ఐదు వేలు కన్సలేషన్ బహుమతి కా మామూలు కన్సలేషన్ బహుమతి కాక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారండి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈ జతకి బోనస్ గా కీర్తిశేషులు రాయపరెడ్డి జ్ఞాపకార్థం ఐదు వేల రూపాయలు ప్రకటించున్నారండి ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు.
బోనస్.
కీర్తిశేషులు గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఈ జతకి బోనస్ గా ఐదు వేలు ప్రకటించున్నారండి, ఈ జతకు మాత్రమే.
మంచి జతలు, అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు, పదకొండు జతలు కూడా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫామ్ విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మహిళలు ఎవరైనా ఉంటే స్టేజ్కి ఎడం పక్క మీ కుర్చీలు ఉన్నాయండి, వచ్చి కూర్చోవచ్చు. ఎడం పక్క కుడి పక్క కూడా ఉన్నాయండి, మీరు వచ్చి కూర్చోవచ్చు, ఇక్కడ కుర్చీలు ఉన్నాయి.
మూడో జత వారు రావాలండి బయలుదేరి. మూడో జత వారు.
సాయి కృష్ణ గారు, సందెపూడి, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మీకు ఫోన్ పే చేస్తారండి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది.
మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఈ జతకి బోనస్ గా మరొక ఐదు వేల రూపాయలు ప్రకటించున్నారండి. మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల. అలాగే ఇంకొక ఐదు వేల రూపాయలు గాయ రాయపురెడ్డి గారి జ్ఞాపకార్థం గాయ ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు మరొక ఐదు వేలు అండి బోనస్ గా ఈ జతకి మాత్రమే.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్ విప్పర్ల శన వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. రెండు బహుమతులు కూడా ఈ జతకు మాత్రమే అండి బోనస్. రెండు చింతల్లో సైడ్ దాలే కొత్త సైడ్ దాలే కొత్త వ్యక్తి వచ్చారండి, ఫాతిమా మరెడ్డి గారు.
బాబు జర్నాకులు మనుషుల మీద పడాను కొట్టు.
బోనస్ పదకొండు వేలు, కన్సలేషన్ బహుమతి అండి. ప్లస్ కన్సలేషన్ బహుమతి తొమ్మిది వేలు.
మరేటన్నా నీ తాలూకు కూడా ఒక ఐదు వేలు ఇవ్వాలి జతకి. మరెడ్డి గారు చెప్పాలా, ఓకేనా?
సైడ్ లైన్ దాటి బండ బయటకు పెడితే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
ఈ జతకి బోనస్ గా మారం వెంకట్రావు గారు జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు. రెండు బోనస్లు కూడా ఈ జతకు మాత్రమే అండి.
సెల్లి సెల్లి లాగు తీసి యూట్యూబ్ ఆన్ చేసి.
ఐదు నిమిషంలో ఉంది. ఏమన్నా వీళ్ళని ఇటు పంపించాలి పిల్లలు. ఇక్కడ ప్రమాదం ఏదన్నా గిత్త వచ్చిందంటే ఏంటది? మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఇంక నాని ఆడ ఇక్కడ జరుగుతుంది, నువ్వు చూడండి చూస్తుంది ఇక్కడ జరుగుతుంది. షార్ట్స్ ఇప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నీకు వస్తుంది. నేను ఏ వీడియో చేసినా.
రెండు నిమిషములో ఉన్నది.
ఈ జతకి బోనస్ గా ప్రియాంక నర్సరీ ఆదురిన్నారెడ్డి గారు రెండు వేల రూపాయలండి. ప్రియాంక నర్సరీ ఆదురిన్నారెడ్డి గారు రెంటచింతల రెండు వేల రూపాయలు.
ఒక్క నిమిషము ఉన్నది.
మొత్తం పన్నెండు వేల రూపాయలు బోనస్ అండి. మారం వెంకట్రావు గారి జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల, గాదె రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ప్రియాంక నర్సరీ ఆదురిన్నారెడ్డి గారు రెంటచింతల రెండు వేల రూపాయలు. మొత్తం పన్నెండు వేల రూపాయలండి బోనస్. ఇదే జతకు మాత్రమే, ఈ జతకు మాత్రమే.
లడ్డు కూర్చోరా, కూర్చో.
ముప్పై సెకండ్లు ఉన్నది.
పసునూరి నాగేశ్వరరావు గారు సన్ ఆఫ్ రత్నం గారు రెంటచింతల కన్సలేషన్ బహుమతిగా ఐదు వేలు ఇచ్చి ఉన్నారండి.
ఓ ఇటు తిప్పుకొస్తాను.
పసునూరి నాగేశ్వరరావు గారు సన్ ఆఫ్ రత్నం గారు రెంటచింతల గ్రామం కన్సలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి.
తర్వాత జత వారు రావాలండి. ఈ జతకి బోనస్ గా మారం వెంకట్రావు గారి జ్ఞాపక జ్ఞాపకార్థం మారం రామకృష్ణ గారు మాచర్ల ఐదు వేల రూపాయలు, గాది రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం గాది ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, ప్రియాంక నర్సరీ ఆదురన్నారెడ్డి గారు రెంటచింతల రెండు వేల రూపాయలు ప్రకటించున్నారండి.
హలో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము తొమ్మిది వందల రెండు అడుగుల ఏడు అంగుళములు. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నందతేజ డైరీ ఫార్మ్స్, విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్.